Hi hello friends, welcome to our channel Ravi Sujatha. Friends అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడే ఫంక్షన్కి వెళ్ళేసి వస్తున్నాము. వస్తూ ఉంటే ఎక్కువ చాలా ప్రశాంతంగా మంచిగా అనిపించి ఉంది. నడుస్తూ ఉంటే కొంచెం హెవీగా తినేసాం, పొట్ట ఫుల్గా అనిపించింది. అంత పిచ్చోళ్ళు వీళ్ళు అనుకుంటే. Shalini, what is this? Friends, ఇప్పుడు ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తున్నాము. ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సరే, ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్తో తొందరలోనే నేను మీ ముందుకు వస్తాను. ఆల్రెడీ ఇంకా మా హస్బెండ్ ఇంకా మా అమ్మ వీళ్ళందరూ వెళ్ళిపోయారు బైక్. అదిగో నేనే ఇలా నడుచుకుంటూ ఆయాస పడుతూ ఇంకా తినింది కూడా కొంత అరుగుతుంది. ఆటోకి వెళ్ళాలి, ఆటో దాకా నడుచుకుంటూ వెళ్దామని సరే ఒక చిన్న వీడియో ఇలా చేద్దాము అన్నట్టు.
ఫ్రెండ్స్ ఇక్కడ ఈ వీడియో ఏంటంటే ఈరోజు అక్కడ పటాన్చెరులో ఫంక్షన్ ఉంటే వెళ్ళి వస్తున్నాం ఫ్రెండ్స్. వస్తూ ఇక సరే వీడియో అయితే ఒకటి చేద్దాం అన్నట్టు ఇలా చేసుకుంటూ నడుచుకుంటూ వచ్చాము. చాలా సరదాగా అనిపించింది నడుచుకుంటూ ఇలా వస్తూ వీడియో చేస్తూ ఉంటే. ఇంకా కూడా ఫ్రెండ్స్ అందరూ కూడా మళ్ళీ మంచి మంచి వీడియోస్తో నేను ఇంకా నెక్స్ట్ వీడియోకి మీ ముందుకు వస్తాను. తప్పకుండా సపోర్ట్ అయితే చేయండి అందరూ. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఇంకా మంచి వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాను, కానీ నాకు కొంత టైం సరిపోవట్లేదు. తప్పకుండా అయితే మంచి వీడియోస్ అయితే తీసుకుని మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు హైదరాబాద్లో హైడ్రా అనేసి అంటూ ఉన్నారు కదా, వాటి మీద కూడా నేను వీడియోస్ చేయాలని డిసైడ్ అయ్యాను. తొందరలోనే ఆ వీడియోస్ కూడా మీ ముందుకు తీసుకొస్తాను friends. Okay friends, thank you, bye.
ఎందుకంటే మా ఇల్లు ఎందుకంటే మా ఇల్లు.